పరిమితం చేయడం తప్ప ఎక్కడా కూడా ఒక రూపాయి అమల్లోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఈ ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయల్లో భాగంగానే రెడ్డి కార్పొరేషన్ కానీ, కాపు కార్పొరేషన్ కానీ, కమ్మ కార్పొరేషన్ కానీ, ఈబీసీ వెల్ఫేర్ కానీ, క్షత్రియ కార్పొరేషన్ కానీ, బ్రాహ్మణ కార్పొరేషన్ కానీ, వివిధ కార్పొరేషన్లు కూడా ఈ ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయల్లోనే బడ్జెట్ ని కేటాయించి ఇలా బీసీలకి మొండి చేయి చూపించినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. బీసీల్ని, వెనకబడిన వర్గాలని, సంచార జాతుల్ని అణచివేయటమే ప్రధాన ఎజెండాగా తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం మరొకసారి బాధ్యత తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనకబడిన వర్గాలకి సంక్షేమానికి మరింత బడ్జెట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం బీసీ డిక్లరేషన్ అనే కార్యక్రమం పెట్టి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ తోటి బీసీ డిక్లరేషన్ అనే ఒక కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఎంబీసీ కోసం స్థానిక సంస్థల్లో ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు ఆ రోజు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చాలా స్పష్టంగా కనిపిస్తా ఉందని ఈ మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. అంతేకాకుండా దేవాలయ పాలక మండలిలో సభ్యత్వం కానీ, మున్సిపల్ కార్పొరేషన్ లో ఎస్సీ మైనార్టీల వాళ్ళే కోఆప్టెడ్ మెంబర్లుగా కూడా అవకాశం కల్పిస్తామని చెప్పటం. అంతేకాకుండా గతంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి వారు కొన్ని జీవోలు ఇవ్వడం జరిగింది. ఎంబీసీలకు వంద యూనిట్లు విద్యుత్ ఇస్తామని చెప్పి రాజమండ్రిలో పెట్టినటువంటి సభలో జీవో ఇచ్చి ఆ జీవోని కింద స్థాయినటువంటి అధికార యంత్రాంగాన్ని కూడా అందుకొని ఆ జీవోలను మాయం చేసినటువంటి పరిస్థితి. ఆ జీవోలను మేము వచ్చిన తర్వాత ప్రతి ఒక్క విద్యుత్ అధికారుల దగ్గర కానీ, కలెక్టర్ దగ్గర కానీ, ఇతరత్ర అధికారుల దగ్గరికి వెళ్ళి ఆ జీవోని మళ్ళా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మాట్లాడటం జరిగింది. అది ఇంప్లిమెంట్ అవుతా ఉంటే రెండు వందల యూనిట్లు ఇస్తామని చెప్పి వారు ఆ రోజు మాట్లాడటం జరిగింది. దాంతో పాటు సంచార జాతులకి గుర్తింపు కార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఆ పార్ల అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి కూటమికి సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యులు, నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు కూడా.